ఇప్పుడు మీరు చూస్తున్నది రంజాన్ స్పెషల్ వంటకం. ఎలా చేశానో లాస్ట్ వరకు చూడండి. అందరికీ హ్యాపీ రంజాన్. సేమియా మీకు కావాలా? అయితే మా ఇంటికి రండి. ఇది పట్టుకో, ఇది పట్టుకో, ఇది పట్టుకో, ఇది పట్టుకో, ఇది పట్టుకో. Hello guys, welcome back to my channel. నేను గగన్ కలిసి సేమియా చేయబోతున్నాం అనమాట. వాడు కూడా మైక్ పెట్టుకున్నాను, పెట్టుకొని ఇస్తలేడు అనమాట. వాడే పెట్టుకుంటాడంట. ఎందుకు గగన్ నువ్వు పెట్టుకుంటున్నావు? వాడు కూడా మాట్లాడతాడంట. ఇగో సేమియా వాళ్ళ డాడీని అడుగుతున్నాం, మా ఆయనని అడుగుతున్నాం, చేస్తలేడు అనమాట. సో మాకేమో తినాలనిపిస్తుంది, క్రేవింగ్, Sweet తినాలనిపిస్తుంది. ఎవరిని అడిగేది అన్నట్టు మేమిద్దరం అయితే చేయబోతున్నాం అనమాట. కదా గగన్? హ్యాపీ బర్త్డే కాదురా, ఇది సేమియా చేస్తున్నాము మనము, కేక్ కాదు, సేమియా చేస్తున్నాం. తింటావా? తింటావా నువ్వు? తింటాడంట. సో గైస్ మేమైతే సేమ్ బాంబినో అంటుండు. బాంబినో కాదు ఇది, సేమియా. వీడు నేను ఎప్పుడైనా బాంబినో చేస్తా కదా, బాంబినో అనుకుంటాను. ఇది బాంబినో కాదు నాన్న, Sweet. సరే బాంబినో తిందులే గైస్. మేమైతే ఇప్పుడు ప్రాసెస్ అయితే చేస్తా. నాకైతే కరెక్ట్ ప్రాసెస్ అయితే తెలియదు, నాకు తెచ్చిన స్టైల్లో అయితే నేను చేసేస్తాను అనమాట. దీని అయితే సిర్కుమా సేమియా అంటారనమాట. నార్మల్ సేమియా కాదు, సన్న సేమియా. ఈడు అరుస్తూనే ఉంటాడు నన్ను చెయ్యని. సో మేమైతే ఇప్పుడు ప్రాసెస్ అయితే స్టార్ట్ చేసినాం. ఓకేనా గగన్, స్టార్టా? ఇట్లా చెప్పు, ఇట్లా హాయ్. ఓకే సూపర్ ఉంటుంది, తిని చెప్తా అని చెప్పు.
Bye bye.
ఎడ కూర్చో అప్పుడు వరకు.
Bye bye.
Bye bye కాదు, ఫస్ట్ చేయాలి, ఎడ కూర్చో. సో గైస్ నేనైతే గిన్నె అయితే పెట్టినా గైస్. ఇప్పుడైతే దీంట్లో ఆయిల్ అయిపోతున్నా, ఎందుకంటే నెయ్యి వేసుకోవాలి. కాకపోతే మాకు నెయ్యి ఇష్టం ఉండదు, మాకు పడదు. సో అట్లా నేను ఆయిల్ వేసుకున్నా. ఆయిల్లో కొంచెం వేసుకుంటున్నా అనమాట. ఆయిల్ వేసుకున్న తర్వాత ఈ సేమియా అయితే తెచ్చుకున్నా కదా నేను, ఈ సేమియా ఇది ఎక్కడి నుంచి తెచ్చుకున్నా అంటే నేను డిమార్ట్లకి తెచ్చుకున్నాం guys. Buy one get one free ఉండే, సో అట్లా తెచ్చుకున్నాం. ఇది చిన్న చిన్నగా చేయాల్సిన అవసరం లేదు కదా, డైరెక్ట్ వేస్తే అయిపోతుందా. నాకు మా ఆయన చెప్తుంటే నేను చేస్తున్నాను అనమాట. వేసిన తర్వాత చిన్న చిన్నగా చేయమని చెప్తున్నాడు చూడండి. సో నేను ఇప్పుడు అది వేసేసిన అనమాట. ఇంత సరిపోతుంది, ఎక్కువ వద్దు, తర్వాత ఎక్కువ Sweet కూడా తినదు కాబట్టి సరిపోతుంది అది. ఇప్పుడు నేను ఇది ఫ్రై లాగా చేసుకున్నాను. సో నేనైతే డ్రై ఫ్రూట్స్ అయితే తీసుకున్నాను గైస్. ఇవి రెండు అయితే రోజు చేస్తా, ఇవి రెండు చేయను, ఎందుకంటే కిస్మిస్ ఉబ్బిపోతాయి అనమాట. ఆయిల్లో కానీ నెయ్యిలో కానీ వేయించితే ఉబ్బి మీద చిల్లితే, అందుకోసమే నేను కిస్మిస్ డైరెక్ట్ వేస్తా, ఇలాచి కూడా డైరెక్ట్ వేస్తా. ఇవి రెండు అయితే వేయించుతా అనమాట ఆయిల్లో. ఆయిల్ అయితే ఇంతకుముందు వేయించిన కదా, అదే దాంట్లోనే వేసేస్తున్నాను అనమాట. కొంచెం ఉంది, కొంచెం ఇది గోల్డెన్ కలర్ వచ్చే వరకు వేయించితే అయిపోతుంది అనమాట. సో మా ఇంట్లో ఇవే ఉండే, అందుకోసం ఇవే వేయించిన. సో అయిపోయింది గైస్, చూడండి బ్రౌన్ కలర్ అయితే కనిపిస్తుంది కదా.
నేనైతే అమూల్ పాలు తీసుకున్నాను గాయస్, కట్ చేస్తున్నా. ఇప్పుడు రంజాన్ స్పెషల్ కదా, చాలామంది డైలీ ఇదే చేసుకొని తింటారనమాట. రంజాన్ పండుగ రోజు అయితే చాలామందికి ఇది చేసి ఏమంటారు పంచుతారు ముస్లిమ్స్ వాళ్ళందరూ. సో నేనైతే 1 చెంబు వాటర్ అయితే యాడ్ చేసుకుంటున్నా, చాలు. ఇవి బాగా మసిలితే దగ్గర అయిపోతాయి అనమాట. ఇది పెట్టేసి ఇప్పుడు ఇది మసలేదాకా వెయిట్ చేయాలన్నమాట. పాలైతే మసులుతున్నాయి, ఇప్పుడైతే చక్కెర వేస్తున్నాను అనమాట. Sweet కదా కాబట్టి కొంచెం షుగర్ ఎక్కువనే ఉండాలి. సో ఇంత సరిపోతుంది షుగర్ అయితే. సో నేనైతే ఇప్పుడు సేమే అయితే వేస్తున్నా గాయస్.
నేను మాట్లాడలే, మాటలు వినిపిస్తాయి వాళ్ళకి.
సో ఇదైతే వేసేసిన తర్వాత ఒక 5 నిమిషాలు ఉడికిన తర్వాత మసిలిన తర్వాత ఈ డ్రై ఫ్రూట్స్ వేసుకుంటే అయిపోతుంది, రెడీ. Sweet అయితే రెడీ అయిపోయినట్టే. సో చూడండి, నేను ఒకసారి గంటతో కలుపుతాను అన్నమాట. డ్రై ఫ్రూట్స్ ఇలాచి అయితే వేసేసినాను గైస్. ఇప్పుడైతే ఇంకొక 5 మినిట్స్ అయితే అయిపోతుంది. చూడడానికి సూపర్ ఉంది, టేస్ట్ చేయాలి ఎట్లా ఉందో తెలియదు. ఫస్ట్ నేనైతే తినను, మా ఆయనకే తినిపిస్తా. ఆయన తిన్న తర్వాత ఎట్లుందో, మన టేస్ట్ మనకి ఎట్లున్నా మనకు నచ్చుతుంది కాబట్టి మా ఆయన తింటాడు అనమాట. తిన్న తర్వాత ఆయన సేమ్ వావ్ బేబీస్ చూసినావా, సేమ్ వాళ్ళు చేస్తారు చూడండి ముస్లిమ్స్, సేమ్ అట్లానే ఉంది, సిరికుమ్మ లాగానే కనిపిస్తుంది చూడు. కొంచెం జూమ్ చేయి, జూమ్ చేయి చూడండి అక్క. వావ్ నాకు వచ్చేసింది, నేను సాధించేసిన అనమాట. ఇప్పుడు నుంచి నిన్ను అడగాల్సిన అవసరమే లేదు, నేనే చేసుకుంటా ఇప్పుడు నుంచి అయితే. ఇంకేదన్నా మిస్ అయిందా నాకు అదే అర్థమవుతలేదు, ఏదో మిస్ అయినట్టు అనిపిస్తుంది. మీకు ఏమన్నా మిస్ అయినట్టు అనిపిస్తే కింద కామెంట్ చేయండి కానీ మర్చిపోకండి. స్మెల్ అయితే అదిరిపోయింది, టేస్ట్ ఎట్లుందో చూడాలి కదా. ఫస్ట్ అయితే టేస్ట్ అయితే చూసేద్దాం అనమాట. ఆహా స్మెల్ చూస్తేనే నోట్లో వాటర్ వస్తుంది, ఇంకా టేస్ట్ చూస్తే ఎట్లుంటుందో అబ్బా బాబా. సో నేనైతే టేస్ట్ చేస్తాను అనమాట. బేబీ ఫస్ట్ నువ్వు తినరా ప్లీజ్ రా, నువ్వు తిను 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 అంట, నేనే తింటా. అన్నీ కరెక్ట్గా సెట్ అయినాయి, సూపర్ అంటే సూపర్ ఉంది. మీరు ఎవరైతే నాలాగా చేయని వాళ్ళు ఉంటారో వాళ్ళు కూడా ట్రై చేయండి అనమాట. కాలుతుంది, ఇంకా కొంచెం చల్లగైనాక ఫ్రిడ్జ్లో పెట్టుకొని తింటే ఇంకా సూపర్ ఉంటుంది. ఒక స్పూన్ మా ఆయనకైతే తినిపిస్తాను అనమాట.
బాగుందా? బాగుందంట. సో మా ఆయననే చెప్పింది కాబట్టి బాగుందని మీరు కూడా ట్రై చేయండి. నాలాగా ఎవరికైతే రాదో వాళ్ళు నేను చేసినట్టు ట్రై చేయండి. సో ఏమైనా మిస్టేక్స్ ఉంటే కింద కామెంట్ చేయండి గాయస్. ఏమంటారు, తప్పులుంటే తిట్టుకోకండి, ఏమైనా తప్పులుంటే ఏమంటారు కామెంట్ చేయండి, అంతే. Thank you guys. Wow, సేమియా మీకు కావాలా? అయితే మా ఇంటికి రండి.